క్యాండి చేస్తే మేము చెప్పకూడదు సో అది అంటే వాళ్ళకి వాళ్ళకి కొంచెం చూసుకొని చేయాల్సి ఉంటుంది సో ఇక్కడ ఎవరి మనోభావాలు హట్ అయినా కూడా వీఆర్సీ ఇక్కడ ఎవరు కూడా అన్న మతస్థులు లేదు మీరు చెప్తున్న వాళ్ళే కాబట్టి ఇక్కడ అన్న మతస్థులు ఎవరు ఉండి మీ మనోభావాలని ఏమాత్రం కించపరచాలని మా ఉద్దేశం కానే కాదు ఏదైతే జరిగిందో అది ఓన్లీ ఉద్యోగంలో పార్ట్ మాత్రమే ఒకవేళ అన్నట్టుగా తాగావా తాగావా అని అదే పనిగా గుచ్చిగుచ్చి అడిగి చేసిందంటే మాత్రం డెఫినెట్గా దీనిపైన యాక్టివ్ ఓకేనా మీరు అడిగితే నేను చెప్పింది కూడా ఒకటే ఎవరికి కూడా ఆచేస్తారులే అని ఎవరికీ చెప్పలేదు చేస్తారు అది విధిలో భాగము ఇలా ఇలానే మాట్లాడతాను ఇప్పుడు నేను ఎలా మాట్లాడానో మీరు నాకు కాల్ చేస్తే కూడా నేను మాట్లాడేది ఇలాగే మాట్లాడాను ఎవరితోటి నేనే దురుసుగా లేదు చేస్తారలే అనేది అనటం అయితే జరగలేదు సో మీరు ఏదైతే అంటున్నారో మీ మనోభావాలు ఎవరివి కించపరిచే ఉద్దేశం ఇక్కడ ఎవ్వరికీ లేదు ఇదిలో భాగంగానే తను చేసింది అది ఎక్కువ హాష్గా ఏమైనా జరుగుంటే మాత్రం దానిపైన ఖచ్చితంగా మేము ఎంక్వైరీ చేసి విచారణ జరిపి దానికి తగిన చర్య శాఖపరమైన చర్య తీసుకుంటామని మీ అందరికీ వివరిస్తున్నాను స్వామి ఓన్లీ స్వామిలో ఉంటారు లేకుంటే ఆర్టీసీ డీప్లో పనిచేసే ఒక పది మంది కూర్చొని మందు సిట్టింగ్ చేసి తాగిన డీప్ బయట పెట్టలేదు అట్లా చేయచ్చు అలా తప్పు లేదు అయ్యప్ప మాల వేసుకున్న వ్యక్తికి చేసేవాళ్ళు చేసిన తర్వాత కూడా పదే పదే తాగి వచ్చారా తాగి వచ్చారా తప్పు మీకు తప్పు అనిపిస్తుంది మీ అడుగుదే అదే మీ ఆర్టీసీ డీ మీ ఇంకా పనిచేసే వ్యక్తులే పది మంది కూర్చొని ఒక గ్రూప్ లో కూర్చొని తాగి సిట్టింగ్ పెట్టారు అది తప్పనిపిస్తారు మీకు అది అది మీకు నువ్వు తాగా తాగావా అనడం ఉన్నది అది కరెక్ట్ కాదు మేడం అసలు మేము వచ్చింది కూడా దానికోసమే మీరు ఆ అయ్యప్పకు మీరు పెట్టొద్దు అని మేము అనట్లేను కానీ అయ్యప్పని పట్టుకొని తాగావా తాగావా అంటే అది కరెక్ట్ కాదు మేడం కదా మనం ఆలోచించాలి దాని మీద మాత్రం కావాలని केजी साडी के नाम मिलन तो मैं तो सर वेरीफाई చేసి ఆ సంబంధిత ఆ మేల్ అక్టివేట్ అండ్ వాల్బోర్డ్ డిపార్ట్మెంట్ అగీస్ కి పిఎం గారు ఇంత మాట్లాడించడం జరిగింది చెప్పిరు వీలైతే ఆడేకు ఫారం పూజ పర్కే జై అంతే ఆమరావాల రామవాల రామవాల కోట ఏదదను మార్చారు